Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను మరియు ఆర్ఆర్బి పరీక్షలలో అడిగినటువంటి జనరల్ సైన్స్ ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఈ వీడియోలో తెలుగు మరియు ఇంగ్లీష్లో ఈ ప్రశ్న జవాబులను వివరిస్తున్నాము. ఇవి చాలా ఇంపార్టెంట్వి కనుక ప్రారంభం నుండి చివరి వరకు మధ్యలో ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా మీరు చూచినట్లయితే చాలా చాలా వాల్యుబుల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని తెలుసుకుంటారు. ఇవన్నీ కూడా ఎగ్జామ్స్కి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న జవాబులు. ప్రశ్న ఏమిటంటే, what is formed by reaction bacteria yeast in presence of a glucose without oxygen? తెలుగులో గ్లూకోజ్ను ఆక్సిజన్ లేకుండా బ్యాక్టీరియా లేదా ఈస్ట్ ప్రభావంతో కలిపి ఏమి ఏర్పడుతుంది అని అడిగినప్పుడు ఆన్సర్ ఈథైల్ ఆల్కహాల్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. గ్లూకోజ్ను ఆక్సిజన్ లేకుండా బ్యాక్టీరియా లేదా ఈస్ట్ ప్రభావంతో కలిపితే ఏమి ఏర్పడుతుంది అని అడుగుతూ ఉంటారు. Answer ethyl alcohol. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఇవి ఎగ్జామ్లో అడగడం జరిగింది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is effect of glucose in presence of oxygen? Oxygen ఉన్నప్పుడు గ్లూకోజు ఏం చేస్తుంది? దీనికి ఆన్సర్ ఇది కార్బన్ డయాక్సైడ్ మరియు నీటిని ఏర్పరుస్తుంది. It forms carbon dioxide and water. ప్రశ్న ఏమిటంటే, what is the effect of glucose in presence of oxygen? తెలుగులో ఆక్సిజన్ ఉన్నప్పుడు గ్లూకోజు ఏమి చేస్తుంది? ఆన్సర్ ఇది కార్బన్ డయాక్సైడ్ మరియు నీటిని ఏర్పరుస్తుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, by which organ does Annelida excreted? Annelida జాతి జంతువులు ఏ అవయవం ద్వారా విసర్జిస్తాయి? చాలా ఇంపార్టెంట్. ఇవి నెఫ్రిడియా నెఫ్రిడియా అనే అవయవంతో విసర్జిస్తాయి. ఈ ప్రశ్నను మరో రకంగా అడుగుతూ ఉంటారు. ఎనెలిడా కేటగిరీకి సంబంధించినటువంటి జంతువుల ఉదాహరణ అని అడుగుతూ ఉంటారు. అవి సముద్రాలలో ఉండేటువంటి స్టార్ ఫిష్ మరియు she horse అంటారు. ఈ రెండు కూడా చేపల కేటగిరీకి సంబంధించినవి. అవి చాలా విచిత్రంగా ఉంటాయి. ఓకే, స్టార్ ఫిష్ అనేది ఇలా ఉంటుంది. అలాగే she horse అనేది హార్స్ షేప్లో, గుర్రం షేప్లో ఉండేటువంటి చేప. అవి ఎనలెడా కేటగిరీ కిందకి వస్తాయి. అయితే ఈ ఎనలెడా కేటగిరీ కిందకు వచ్చేటువంటి జాతి జంతువులు ఏ అవయవం ద్వారా విసర్జిస్తాయి? సాధారణంగా ఏ జీవికైనా తల, ఆ తర్వాత మొండెము, చివరి భాగము ఉంటాయి. ఇవి విచిత్రమైన ఆకారాలు కలిగి ఉంటాయి కాబట్టి ఇవి ఏ అవయవం ద్వారా విసర్జిస్తాయి అని ప్రశ్న అడుగుతారు. ఇది ఇంతగా నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. నెఫ్రిడియా, దీని యొక్క ఆన్సర్ నెఫ్రిడియా. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which substance is given to runner for immediate power? వేగంగా శక్తి ఇవ్వడానికి పరుగు పరిగి అప్పుడు రన్నింగ్ చేసిన తర్వాత వారికి ఇన్స్టెంట్గా ఎనర్జీ అవసరం కొరకు ఏమి ఇస్తారు అని ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. ఓకే, దానికి ఆన్సర్ గ్లూకోజు. ఉదాహరణకు ఏదన్నా అథ్లెటిక్స్లో రన్నింగ్ చేసినా, ఓకే, లేదా మరొక స్పోర్ట్ ఆడినా బాగా అలసిపోయినప్పుడు వాళ్ళకి ఇమీడియట్ అత్యవసరంగా ఇన్స్టెంట్గా ఎనర్జీ కోసము ఏమి ఇస్తారు అని ఎగ్జామ్లో అడిగినప్పుడు ఆన్సర్ గ్లూకోజ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే why is ozone layer important for human being? Ozone పొర మనుషులకు ఎందుకు ముఖ్యమైనది? ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. To stop U V rays. U V rays అంటే అల్ట్రావైలెట్ కిరణాలు. అల్ట్రావైలెట్ కిరణాలను అడ్డుకోవడానికే ఈ యొక్క ఓజోన్ పొర అనేది చాలా అవసరము. ఓజోన్ పొర గనక దెబ్బతిన్నట్లయితే సూర్యుని నుంచి డైరెక్ట్గా అల్ట్రావైలెట్ కిరణాలు భూమికి చేరతాయి. ఇవి చర్మ వ్యాధులను, క్యాన్సర్స్ను కలిగిస్తాయి. ఇవి ఒక రకంగా మానవ జాతికి ముప్పు కాబట్టి ఓజోన్ పొరను పరిరక్షించుకోవడము చాలా చాలా ముఖ్యము. ఇందుకొరకు అడవులను బాగా పెంచాలి. అలాగే కలుష కాలుష్యాల్ని వెదజల్లేటువంటి ఫ్యూయల్ను తగ్గించాలి. కాలుష్యాలు కాలుష్య ఉత్పత్తి కారకాలైనటువంటి ఇంధనాలను తగ్గించాలి. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which acid is found in organs with Abundant phosphorus. అధిక ఫాస్ఫరస్ ఉన్న జీవుల్లో యాసిడ్ ఉంటుంది అన్న ఏ యాసిడ్ ఉంటుంది? సో న్యూక్లియిక్ యాసిడ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Which acid is found in organ with abundant phosphorus? అధిక ఫాస్ఫరస్ ఉన్న జీవుల్లో ఏ యాసిడ్ ఉంటుంది అని అడిగినప్పుడు న్యూక్లియిక్ యాసిడ్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, న్యూక్లియిక్ యాసిడ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which scientist got Nobel Prize for photosynthesis work? చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. సో దీనిని తెలుగులో కిరణజన్య సంయోగ క్రియ అని కూడా అంటారు. ఈ కిరణజన్య సంయోగ క్రియ మీద జరిపిన పరిశోధనలకు గాను ఏ శాస్త్రవేత్తకి నోబెల్ ప్రైజ్ వచ్చింది అని ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. దీనికి answer Melvin Calvin. Melvin Calvin. Okay, ఇది కిరణజన్య సంయోగ క్రియ. ఓకే, మెల్విన్ కాల్విన్. ఫోటోసింథసిస్ అంటే కిరణజన్య సంయోగక్రియ. ఈ యొక్క శాస్త్రవేత్త మెల్విన్ కాల్విన్, ఈయన నోబెల్ ప్రైజు అందుకున్నాడు ఫోటోసింథసిస్ సంబంధించినటువంటి వర్క్లో. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which substance cause you muscle pain due to accommodation? ఏ పదార్థం ఏ పదార్థం గుండ్రని కండరాలలో పేరుకుపోవడం నొప్పి వస్తుంది? చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, lactic acid. Okay, which substance cause you muscle pain due to accommodation? ఏ పదార్థం కండరాలలో ఎక్కువ పేరుకుపోవడం వలన నొప్పి వస్తుంది అని అడిగినప్పుడు ఆన్సర్ లాక్టిక్ యాసిడ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which cells developed resistance in gland? Okay, తెలుగులో గ్రంథుల్లో నిరోధకతను ఏ కణాలు ఏర్పరుస్తాయి? చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Answer lymphocytes. Okay, which cell develop resistance in gland? గ్రంథుల్లో రోగ నిరోధక కణాలు ఏర్పరుస్తాయినప్పుడు లింఫోసైట్స్. లింఫోసైట్స్ అనేది మన యొక్క రోగ నిరోధకతను ఏర్పరుస్తాయి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is life span of a human R B Cs? Okay, మనుషుల రెడ్ బ్లడ్ సెల్స్ జీవితకాలం ఎంత? One twenty days. Okay, మనుషుల్లో ఉండేటువంటి రెడ్ బ్లడ్, ఓకే, ఎర్రని రక్త కణాలు జీవితకాలం ఎంత అని అడిగినప్పుడు ఆన్సర్ నూట ఇరవై రోజులు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు. What is the life span of a human R B C? R B C అంటే రెడ్ బ్లడ్ సెల్సెస్ అని అర్థము. ఓకే, సో దీనికి ఆన్సర్ వన్ ట్వంటీ డేస్, నూట ఇరవై రోజులు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which blood vessels carry oxygen oxygenated blood? Oxygen ఉన్న రక్తాన్ని ఏ రక్తనాళం తరలిస్తుంది అని అడిగినప్పుడు దీనికి ఆన్సర్ ఆర్టరీ, ధమనులు. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. Which blood vessels carries oxygenated blood? Oxygen ఉన్న రక్తాన్ని ఏ రక్తనాళం తరలిస్తుంది లేదా ఏ రక్తనాళం తీసుకువెళుతుంది అని అడిగినప్పుడు ఆన్సర్ ధమనులు. ధమనులకు సంబంధించినటువంటి మరో ప్రశ్న అడుగుతు అడుగుతుంటారు, స్వచ్ఛమైన రక్తం ఏ రక్తనాళాల్లో ప్రసరిస్తుంది అని అడిగినప్పుడు దానికి కూడా ఆన్సర్ ధమనులు, ఇంగ్లీష్లో ఆర్టరీ అని అంటారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, artificial kidney work on which principles? Okay, దీనికి ఆన్సర్ కృత్రిమ కిడ్నీ ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది? Answer dialysis. దీని యొక్క answer dialysis. Artificial kidney work on which principles? Okay, kidney కృత్రిమంగా ఏ ప్రిన్సిపల్స్ ఆధారంగా పనిచేస్తుంది లేదా ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది అన్నప్పుడు డయాలసిస్. మన శరీరంలో కిడ్నీ అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి అవయవము. రక్తంలో ఉన్న మలినాలన్నింటినీ అది వడగట్టి శుద్ధి రక్తాన్ని మనకు అందిస్తుంది. అటువంటి కిడ్నీ పాడైనప్పుడు మనం కృత్రిమంగా ఆ రక్తాన్ని వడగట్టవలసి ఉంటుంది, అంటే ఫిల్టర్ చేయవలసి ఉంటుంది. ఆ పద్ధతినే డయాలసిస్ అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, what determine eye colour in human? మనుషుల కళ్ళు రంగును ఏ భాగం నిర్ణయిస్తుంది అన్నప్పుడు ఐరిస్. ఇది కొందరికి కళ్ళు నల్లగాను మరికొందరికి గోధుమ వర్ణంలో ఉంటాయి. ఓకే, సో ఆ కళ్ళు ఆ కళ్ళు యొక్క వర్ణాలను నిర్ణయించేది ఏది, ఆ కళ్ళు యొక్క రంగులను నిర్ణయించేది ఏది అన్నప్పుడు ఐరిస్. చాలా important. Determine eye colours in humans. మనుషుల కళ్ళ రంగును ఏ భాగం నిర్ణయిస్తుందంటే ఐరిస్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which part swells pink when dust enters in eyes? So కళ్ళల్లో దుమ్ము పోతే పింక్గా ఎలాంటి భాగం ఉబ్బుతుంది అని ఎగ్జామ్లు అడుగుతుంటారు. దాని యొక్క answer conjunctiva. Answer conjunctiva. Which part swells pink when dust enter the eyes? Okay, so swells అంటే ఉబ్బడము, వాయడము. ఏ కంట్లోకి దుమ్ము ధూళి వెళ్ళినప్పుడు ఏ భాగము పింక్గా మారి అది వాపు వస్తుంది అని అడిగినప్పుడు దాని యొక్క ఆన్సర్ కంజక్టివా. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, నోట్ చేసుకోండి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which are false fruits? Okay, false fruits అని వేటిని అంటారు? ఇవి తప్పుడు పండ్లుగా ఏవి గుర్తించబడతాయి అని చాలా ఇంపార్టెంట్ ఇవి. ఉదాహరణకు కొబ్బరి, పంచదార పండ్లు అంటే జాక్ ఫ్రూట్, కొబ్బరి, జాక్ ఫ్రూటు, యాపిల్, స్ట్రాబెర్రీ. ఇక్కడ తప్పుడు అంటే ఫాల్స్ ఫ్రూట్స్ అని అంటే జనరల్ జనరల్గా పండ్లు అనేటివి ఫలదీకరణం ద్వారా వస్తాయి. కానీ ఈ పండ్లు ఫలదీకరణం ద్వారా కాకుండా పువ్వులలో నుండే వస్తాయి. ఓకే, పువ్వుల యొక్క అంతర్భాగం నుంచి వస్తాయి కాబట్టి వీటిని ఫాల్స్ ఫ్రూట్స్ అని అంటారు. చాలా ఇంపార్టెంట్, ఈ ఎగ్జాంపుల్స్ ని గుర్తుపెట్టుకోండి. ఫాల్స్ ఫ్రూట్స్ లేదా తప్పుడు పండ్లు ఏవి? ఉదాహరణ అన్నప్పుడు కొబ్బరి, coconut, jackfruit, apple, strawberry. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, how to know the age of a tree? ఒక చెట్టు వయసును ఎలా తెలుసుకోవచ్చు? రైట్, దీని యొక్క ప్రశ్న కౌంట్ the rings, ఉంగరాలను లెక్కించాలి. ఒక చెట్టు వయసును ఎలా తెలుసుకోవచ్చు అన్నప్పుడు చెట్టును కట్ చేసినప్పుడు ఆ యొక్క మొద్దుకు ఇలా రింగ్స్ అనేటివి ఉంటాయి. ఈ రింగ్స్ ని కనుక్కునే పద్ధ కౌంట్ చేసే పద్ధతి ద్వారా, లెక్కించే పద్ధతి ద్వారా ఆ చెట్టు యొక్క వయసును తెలుసుకోవచ్చును. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, what is hydroponics? Hydroponics అంటే ఏమిటి? దీని యొక్క ఆన్సర్ నేల లేకుండా మొక్కలను పెంచే పద్ధతిని హైడ్రోపోనిక్స్ అని అంటారు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, చాలా ఎగ్జామ్లలో అడిగినటువంటి ప్రశ్న. What is hydroponics? Hydroponics అంటే ఏమిటి? Answer growing plant without soil, నేల లేకుండా మొక్కలను పెంచడము. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, who is father of genetics? Genetics యొక్క పితామహుడిని ఎవరిని పిలుస్తారు అన్నప్పుడు ఆన్సర్ గ్రెగర్ మెండల్.
Answer Gregor Mendel. Who is father of genetics? ఈ ప్రశ్న చాలా ఇంపార్టెంట్, అనేక ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. దీని యొక్క ఆన్సర్ గ్రెగర్ మెండల్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who determines the sex of a children? శిశువుల లింగాన్ని ఎవరు నిర్ణయిస్తారు అన్నప్పుడు X Y chromosomes, father X Y chromosomes నిర్ణయిస్తాయి. Okay, who determine sex of childrens? ఇక్కడ సెక్స్ ఆఫ్ చిల్డ్రన్స్ అంటే జెండర్ అని అర్థము. ఓకే, కొన్ని సందర్భాలు ఎలా కూడా అడుగుతూ ఉంటారు, who determine gender of children అని అడిగినప్పుడు father of X Y chromosomes అని ఆన్సర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, how many chromosomes are there in human? మనుషులలో ఎన్ని క్రోమోజోమ్స్ ఉంటాయి అని అడిగినప్పుడు ఆన్సర్ నలభై ఆరు. How many chromosomes are in the human అని అడిగినప్పుడు ఆన్సర్ మనుషుల్లో ఎన్ని క్రోమోజోమ్లు ఉంటాయి అంటే దాని యొక్క ఆన్సర్ నలభై ఆరు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, people who consume corn as a main food are deficient in which vitamin? మొక్కజొన్నను ప్రధాన ఆహారంగా తీసుకునేవారు ఏ విటమిన్లో కొరతకు లోనవుతారు? Vitamin B. Vitamin B. మొక్కజొన్ననే ఎక్కువ ప్రధాన ఆహారంగా తీసుకునే వాళ్ళకి ఏ విటమిన్ లోపం వస్తుంది అన్నప్పుడు దాని యొక్క ఆన్సర్ విటమిన్ బి అనేది కోల్పోతారు. ఎందుకంటే మొక్కజొన్నలో విటమిన్ బి అనేది ఉండదు, ఉన్న చాలా చాలా మైల్డ్ తక్కువ రేంజ్లో ఉంటుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, how can seed be best preserved? విత్తనాలను ఎలా బాగా భద్రపరచవచ్చును అన్నప్పుడు ఇన్ కాటన్, కాటన్ కాటన్లో అంటే పత్తికి సంబంధించినటువంటి వస్తువులలో భద్రపరచడము ఇన్ కాటన్. సో విత్తనాలను ఎలా బాగా శుభ్రపరచవచ్చు లేదా విత్తనాలను శుభ్రపరచడానికి ఏం ఉపయోగిస్తారంటే పత్తి, కాటన్. భద్రపరచడానికి, సారీ శుభ్రపరచడం కాదు, భద్రపరచడం, ప్రిజర్వ్ చేయడము, పత్తిలో ప్రిజర్వ్ చేస్తారు. మరి ఎందుకు పత్తిలో ప్రిజర్వ్ చేస్తారు అంటే విత్తనాలు గాలి తేమ నుంచి రక్షించాలి. గాలి తేమ తగలకుండా పత్తి గనక అయితే మాయిశ్చర్ని అది అబ్జర్వ్ చేసుకుంటుంది, తేమ ఏమన్నా ఉన్నా పీల్చుకుంటుంది కాబట్టి పత్తిని ఉపయోగిస్తారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is Avogadro number? Avogadro సంఖ్య ఎంత అని అడిగినప్పుడు దాని యొక్క answer six point zero two three into ten to the power of twenty three. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. సో What is Avogadro number అని అడిగినప్పుడు ప్రశ్న six point zero two three into ten to the power of twenty three. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what happen when pressure increase? ఒత్తిడి పెరిగితే, ఇక్కడ పోటం అనేది ఒత్తిడి, ఇది ఒత్తిడి పెరిగితే ఏమవుతుంది అని ఎగ్జామ్లో అడిగినప్పుడు మరిగే ఉష్ణోగ్రత కూడా పెరుగుతుంది, అంటే boiling point also increasing. What happen when pressure increase? Pressure పెరిగినప్పుడు ఏమవుతుంది అని అడిగినప్పుడు బాయిలింగ్ పాయింట్ కూడా పెరుగుతుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which component carries oxygen in blood? రక్తంలో ఆక్సిజన్ ఏ భాగం తీసుకువెళ్తుంది అని అడిగినప్పుడు ఆన్సర్ ఎరుపు రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which component carries oxygen in blood అని అడిగినప్పుడు ఆక్సిజన్ని ఇక్కడ ఆక్సి ఆక్సిజన్ని బ్లడ్లోకి తీసుకెళ్లే కణాలు ఏమంటే ఎర్ర రక్త కణాలు, ఆర్బిసి అని కూడా షార్ట్ ఫామ్ లో పిలుస్తుంటారు, రెడ్ బ్లడ్ సెల్సెస్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which vitamins are fat soluble? Okay, ఏ విటమిన్లు కొవ్వులో కరుగుతాయి అని అడిగినప్పుడు ఆన్సర్ ఏ డిఈ కే. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు. Which vitamins are fat soluble? ఏ విటమిన్లు కొవ్వులో కరుగుతాయి అంటే కొవ్వులో కరిగేటువంటి విటమిన్లు ఏవి అని అడిగినప్పుడు ఆన్సర్ ఏడిఈకే. ఈ విటమిన్లకు సంబంధించిన మరో ఇంపార్టెంట్ అయిన ఇంకో ప్రశ్న ఏమిటంటే నీటిలో కరిగే విటమిన్లు ఏవి అని అడుగుతారు. అప్పుడు B C, vitamin B, vitamin C అనేటివి నీటిలో కరుగుతాయి. అలాగే vitamin A, vitamin D, vitamin E, vitamin K ఇవి కొవ్వులో కరుగుతాయి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is speed of a sound? ధ్వని వేగం ఎంత అని అడిగినప్పుడు మూడు వందల నలభై మూడు metre per second, three three hundred forty three metre per second. What is the speed of a sound అని అడిగినప్పుడు three hundred forty three metre per second. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, from which ore is a aluminium obtained? అల్యూమినియాన్ని ఏ ఖనిజం నుండి పొందుతారు అని అడిగినప్పుడు bauxite, bauxite. Okay, so From which are aluminium obtained? అల్యూమినియాన్ని ఏ ఖనిజం నుండి పొందుతారు అని అడిగినప్పుడు ఆన్సర్ బాక్సైటు. ఈ ప్రశ్నను మరో రకంగా కూడా అడుగుతూ ఉంటారు. అల్యూమినియం యొక్క అల్యూమినియం తయారు చేయడానికి కావలసినటువంటి ముడి పదార్థం ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ బాక్సైట్. ఈ ప్రశ్న ఇంకో రకంగా అడుగుతూ ఉంటారు. అల్యూమినియం యొక్క రా మెటీరియల్ ఏది అని అడుగుతారు. దానికి కూడా ఆన్సర్ బాక్సైట్. గనులు తవ్వినప్పుడు బాక్సైట్ అనేటువంటి మినరల్ని తీసి దీని నుంచి అల్యూమినియంను తయారు చేస్తారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, From what are natural wax and lac produced? ప్రాకృతిక వ్యాక్స్ మరియు లాక్స్ ఎక్కడ పొందుతుంది అన్నప్పుడు ఆన్సర్ పురుగుల స్రావాల నుండి, Secretion of a insects. So ప్రశ్న ఏమిటంటే ఫ్రమ్ what are natural wax అంటే సహజ సిద్ధమైనటువంటి మైనము, లాక్స్ వ్యాక్స్ అంటే మైనము, వీటిని ఎక్కడి నుంచి పొందుతారు అన్నప్పుడు సెక్రేషన్ ఆఫ్ ఇన్సెక్ట్స్, పురుగుల స్రావం నుండి. ఉదాహరణకు తేనె పురుగులు, తేనె ఈగలు ఉంటాయి కదా, అవి స్రావాల ద్వారా సహజ సిద్ధమైనటువంటి మైనంను, వాక్స్ను పొందవచ్చును. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Which acid is used in car batteries? Car బ్యాటరీలో ఉపయోగించేటువంటి యాసిడ్ ఏది అని ప్రశ్న అడుగుతారు. ఉదాహరణకు సల్ఫ్యూరిక్ యాసిడ్. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. Which acid is used in car batteries? Car బ్యాటరీల్లో ఉపయోగించే యాసిడ్ ఏది అంటే ఆన్సర్ సల్ఫ్యూరిక్ యాసిడ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరో ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే Which gland control external metabolism in the body? శరీరంలో బాహ్య ప్రక్రియ ఏ గ్రంథి నిర్ణయిస్తుంది, నియంత్రిస్తుంది అన్నప్పుడు thyroid. Which gland control external metabolism అంటే మన శరీర అభివృద్ధి ఉంటుంది కదా, సో అది ఏది ఏది కంట్రోల్ చేస్తుంది, ఏ గ్రంథి కంట్రోల్ చేస్తుంది అని అడిగినప్పుడు ఆన్సర్ థైరాయిడ్. థైరాయిడ్ గ్రంథి అనేది ఈ యొక్క మన శరీర మెటాబాలిజంని కంట్రోల్ చేస్తుంది, నియంత్రిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన డిజిటల్ క్లాస్ స్కూల్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వలన రెగ్యులర్గా మేము అప్లోడ్ చేసేటువంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. Thank you, thank you very much. Thank you for watching this video.